సోదరి సోదరులారా, ఈరోజు నల్లగొండ జిల్లా మర్రిగూడెం మండలం కొండూరు గ్రామంలో సిపిఐ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు గ్రామంలోని వివిధ ఇంటికి వెళ్ళి ఓట్లు మన సిపిఐ బలపరిచిన లోక్సభ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ గారికి చేతి గుర్తుకు ఓటేయాలని అభ్యర్థించడం జరిగింది. కాబట్టి మళ్ళొకసారి సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని ఈ కొండూరు గ్రామం ప్రజలకు, ముఖ్యంగా మెజార్టీ ప్రజలు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఈరోజు ఈ ఎన్నికలు ఏంటంటే దేశాన్ని నిర్ణయించేవి, దేశంలో ప్రధానమంత్రి ఎవరు ఉండాలనేది ఈ ఓట్ల ద్వారా నిర్ణయం జరుగుతుంది. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు రెండు టర్ములు ఆయన పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా చేశారు. అదేవిధంగా గుజరాత్కు పన్నెండు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. ఆయనకు పెద్ద పదవి వ్యామోహం. ఇప్పటికి ఇరవై రెండు సంవత్సరాలు పదవిలో ఉండి ఏ గ్రామానికి కానీ ఒక పేదోనికి ఒక ఇల్లు ఇచ్చిన పాపాన పోలేదు. ముఖ్యంగా బీజేపీ వాళ్ళు ఓట్లు అడిగేటప్పుడు ఈ గ్రామానికి ఏం అభివృద్ధి చేశారో వాళ్ళు చెప్పాలి. ఈ గ్రామానికి అభివృద్ధి చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది, అదేవిధంగా సిపిఐ పార్టీకి ఉంది, అదేవిధంగా ఇంకా ఇతర పార్టీలు చేయొచ్చు. కాబట్టి ముఖ్యంగా ఈ భారతదేశానికి ఒక మంచి ప్రధానమంత్రి రావాలంటే కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ప్రతిపక్షాలు పనిచేస్తా ఉన్నాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీతో పాటు కమ్యూనిస్ట్ పార్టీలు, అదేవిధంగా వివిధ ప్రతిపక్ష పార్టీలు, ముఖ్యంగా మన కేజ్రీవాల్ గారు, అదేవిధంగా మన స్టాలిన్ గారు, అదేవిధంగా విజయన్ గారు, అది లాలూ ప్రసాద్ నాయకత్వంలోని తేజస్వి గారు, అదేవిధంగా అఖిలేష్ యాదవ్ గారు, దేశవ్యాప్తంగా ప్రతిపక్ష పార్టీలు బీజేపీని ఓడించాలని ముక్త కంఠంతో పనిచేస్తా ఉన్నాయి. ఈ రోజు ఇండియా కూటమిగా ఈ పార్టీలు ఏర్పడ్డాయి. ఇండియా కూటమి నాయకత్వం కేంద్రంలో వస్తే ముఖ్యంగా మన రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు దేశవ్యాప్తంగా విస్తరిస్తాయి. అదేవిధంగా దేశంలో భారతీయ జనతా పార్టీ అనేది కేవలం మతానికి ప్రాధాన్యత ఇచ్చే పార్టీ. ఈ దేశంలో హిందువుల మధ్య, ముస్లింల మధ్య గొడవ పెట్టాలని, అదేవిధంగా కులాల మధ్య గొడవ పెట్టాలని నరేంద్ర మోడీ గారు ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా లౌకిక శక్తులు, అదేవిధంగా పేద వర్గాలకు పనిచేసే శక్తులు కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకుడైన యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంది. రాహుల్ గాంధీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా మిత్రపక్షాల నాయకత్వం వర్ధిల్లాలంటే ప్రతి ఒక్కరూ చేయి గుర్తుకు ఓటేసి చేయి గుర్తుని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ దేశానికి ప్రజాప్రభుత్వాన్ని తీసుకొస్తే ఈ దేశవ్యాప్తంగా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంది. నరేంద్ర మోడీ గారు ఏ ప్రజలకు చేసింది ఏం లేదు, కేవలం పెట్టుబడిదారులకు, అదేవిధంగా అదానీ అంబానీ కంపెనీలకు ఆయన లాభం చేశాడు. పేదలకు ఆయన చేసిన స్కీమ్ లేదు. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ, సిపిఐ ఈ గ్రామంలో పనిచేస్తా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సిపిఐ కార్యకర్తలు కష్టపడి అయినా ఈ రెండు మూడు రోజులలో తక్కువ సమయంలోనైనా కష్టపడి చేయి గుర్తుని అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరికీ నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
వర్ధిల్లాలే సిపిఐ కాంగ్రెస్ పార్టీ ఐక్యత, వర్ధిల్లాలే కాంగ్రెస్ సిపిఐ ఐక్యత. గెలిపించండి సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థిని, గెలిపించండి సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థిని.